నామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియమైన Yese Parishkaram ప్రేక్షకులకు 40 దినముల శ్రమ ధ్యానాల వర్తమానములను వీక్షిస్తున్న ప్రియులకు యేసుక్రీస్తు వారి శుభనామంలో ప్రత్యేక శుభవందనాలు తెలియజేస్తున్నాను. మా పరిచర్య గురించి చెప్పి నేటి వాక్య ధ్యానం ప్రారంభిస్తాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథం వీడియో వ్యాఖ్యానం కామెంటరీ 1500 గంటల నిడివి కలిగినది. 23 సంవత్సరాల ప్రయాసకు ఫలితము. ఇది ఒక యాప్గా రూపొందించాం. ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు టైప్ చేస్తే నా ఫోటోతో యాప్ వస్తుంది. మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఉచితం యాప్. చిన్న మనవి, ఈ యాప్ నిర్వహణ ఖర్చులు మేకింగ్ ఛార్జెస్ కింద లైఫ్ టైం ఎక్స్పెన్సెస్ కేవలం 300 రూపాయలు ఏర్పాటు చేశాం. యాప్కి వెల కట్టలేదు. మార్కెట్లో యాప్కు వెల ఉంటుంది, కామెంటరీస్ అన్నిటికీ వెల ఉంటుంది, కానీ మనం వెల పెట్టలేదు. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ వరకు 300 రూపీస్, అది లైఫ్ టైంకి పెట్టడం జరిగింది. ఇది తెలుగు బైబిల్ కలిగిన ప్రతి క్రైస్తవుడు కూడా ఈ 1500 గంటల బైబిల్ వ్యాఖ్యానం ఆదికాండం నుండి ప్రకటన వరకు ప్రతి పుస్తకం, దానిలోని ప్రతి అధ్యాయం పైన మీకు వివరణ దొరుకుతుంది, వీడియో వివరణ దొరుకుతుంది ఈ యాప్లో. దయచేసి ఈ యాప్ను మీరు సొంతం చేసుకోండి.
ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. వాక్యము చేత మమ్మను ఆదరించుము, బలపరచుము, హెచ్చరించుము. యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దీనత్వము, తగ్గింపు అనే అంశాన్ని మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథం విచిత్రమైనటువంటి బోధ కలిగినది. ఆ బోధ లోకమునకు భిన్నమైనది. లోకము పై రూపాన్ని చూస్తుంది, దేవుడు అంతరంగమును చూస్తాడు. అది ప్రధాన వ్యత్యాసం. అందుకే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, తనను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడును. మీలో ఎవడైనను మిక్కిలి గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడు కావలెను అని యేసు ప్రభు చెప్పారు. పరిశుద్ధుడైన పౌలు తన స్వీయ అనుభవాన్ని మాట్లాడుతూ, అనేకులను సంపాదించుకొను నిమిత్తము అందరికీ నేను దాసుడనైతిని అని చెప్పాడు. నిషేధించబడినది మూలకు తలరాయి అగుట అని అనగా, తనను తాను తగ్గించుకున్నవాడు లోకమున వెర్రివాడు, లోకమున పనికి రానివాడుగా లోకమెంచుతుంది. కానీ దేవుడైతే ఘనునిగా ఎంచుతాడు. ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువు వారి కంటే దీనునిగా ఎవడును ఎన్నడును తనను తాను కనపరచుకొనలేదని మనం చెప్పచ్చు. యేసుక్రీస్తు తనను తాను తగ్గించుకున్న కారణము చేత దేవుడు ఆయనను ఎంతగా హెచ్చించాడు. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం, 6వ వచనం నుండి 11వ వచనం వరకు మనం చూస్తున్నప్పుడు విశేషమైనటువంటి దీనత్వం, తగ్గింపు కనబడుతుంది.
దేవుని స్వరూపము కలిగిన యేసుక్రీస్తు దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనక మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తనను తానే రిక్తునిగా చేసుకొనెను. సెల్ఫ్ ఎంప్టీడ్, తనను తానే రిక్తునిగా చేసుకొనెను. కెనోసిస్ అంటారు గ్రీకులో, అంటే సెల్ఫ్ ఎంప్టీడ్, తనను తాను తగ్గించుకొనుట. రిక్తునిగా అంటే ఏమీ లేని వానిగా తనను చేసుకొనుట. అర్థమవుతుందా? అంతగా తగ్గించుకున్నాడు. ఊర్ధ్వలోకమంతటి కంటే ఎత్తైనటువంటి స్థలములలో నివాసి అయిన ఆయన పాతాళ లోకమునకు దిగెను. ఆయన సింహాసనము పరలోక రాజ్యములో ఉంటే, ఊర్ధ్వలోకాన ఉంటే, ఆకాశ మహాకాశములను దాటి పైగా ఉన్న ఆ సింహాసనాసీనుడైన యేసుక్రీస్తు ఎంతగా తగ్గించుకున్నాడు తెలుసునా? పాతాళ వశమయ్యాడు. పరదేశునకు ఆయన దిగిపోయాడు. అంతగా తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు అంతగా తగ్గించుకున్నాడు. శిలువ మరణము పొందునంతగా విధేయత చూపాడు. ఆకారమందు మనుష్యుడిగా కనపడ్డాడు. మరణము పొందునంతగా తగ్గించుకున్నాడు. ఈ కారణం చేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి కింద ఉన్న వారిలో గాని, అంటే పాతాళవశమైన వారిలో గాని, ప్రతివాడి మోకాలు యేసు నామాన్న వంగుతుంది. ప్రతివాని నాలుక దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటుంది. దేవుడు యేసును అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు యేసునకు అనుగ్రహించెను. అర్థమైందా? యేసుక్రీస్తు తగ్గించుకున్న కారణం చేత దేవుడు ఆయనను హెచ్చించి అన్ని నామముల కంటే పైనామముగా అనుగ్రహించాడు.
యేసు నామమున చేయబడు ప్రార్థనకు పరలోకం జవాబు ఇస్తుంది. అది దేవుని వాగ్దానం. అంతగా తగ్గించుకున్నాడు. క్రిస్మస్లో మనకు అర్థమయ్యేది ఏమిటంటే, ఆకాశ మహాకాశములు పట్టజాలని ఆ గొప్ప దేవుడు, పౌలు అంటాడు, సృష్టి ఆయన యందు చెలిస్తోంది, ఆయన సృష్టిలో లేడు, సృష్టి ఆయన యందు చెలిస్తోంది, సృష్టి ఆయన యందు చెలిస్తుంది. ఇది భలే ఆశ్చర్య కార్యం. మనం అనుకుంటాం సృష్టిలో దేవుడు అనుకుంటాం. సృష్టికి వెలుపట ఉన్న దేవుడు, సృష్టి పట్టని దేవుడు, సృష్టి యొక్క హద్దులు ఆయనను భరించలేవు. సృష్టి యొక్క హద్దులు ఆయనను భరించలేవు. ఆయన సృష్టిని దాటినటువంటి వాడు. అటువంటి దేవుడు, దేవాది దేవుడు ఏమయ్యాడు? ఒక చిన్న శిశువుగా పుట్టాడు. He became the partner in creation, though he was the creator. ఆయన సృష్టికర్త అయి ఉండి కూడాను సృష్టిలోనికి భాగంగా వచ్చాడు. అంతగా తగ్గించుకున్నాడు. ఆయన ఉంచబడిన స్థలం, ఆయన ఉండిన స్థలం రెండు చూస్తే, ఆయన సింహాసనాసీనుడు అయిన దేవుడు, ఆ సింహాసనాసీనుడైన పరలోకపు సింహాసనాసీనుడైన ఆ ప్రభువు పశువుల తొట్టెలో పండుకొనున్నాడు. ఎంత దీనత్వం, ఎంత తగ్గింపు. వెలుగును వస్త్రముగా కప్పుకొనిన ఆ మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి, సంపూర్ణుడు, ఆయన పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. అట్ క్రిస్మస్లో పొత్తిగుడ్డలతో చుట్టబడితే గుడ్ ఫ్రైడేకి ఆ వస్త్రం కూడా లేనివాడైపోయాడు. ఆయన అంగీ ఆ సైనికులు పంచుకున్నారు, వేలం వేసి పాటపాడి మరి తీసుకున్నారు. వివస్త్రగా శిలువ మీద ఉన్నాడు. వెలుగును వస్త్రంగా కప్పుకున్నవాడు వస్త్రహీనుడిగా శిలువ మీద ఉన్నాడంటే ఎంత తగ్గించుకున్నాడు ఒకసారి ఆలోచించండి. ఆయన ఆది అయినను వంశావళి అయినను ప్రారంభమైనను లేనివాడు యూదా గోత్రములో దావీదు వంశంలో జన్మించినప్పుడు తన వంశావళిలో ఎటువంటి క్యారెక్టర్స్ని ఎలా చేశాడో తెలుసా? He made worst sinners into great righteous people. వారిలో తామారు, యూదా కోడలు తామారు, వ్యభిచారిగా ముద్రపడి వెలుపటికి లాక్కు రాబడిన ఆమె నీతిమంతురాలు. రాహాబు వేశ్యగా ముద్రపడింది యెరికోలో, ఆమె యేసు వంశావళిలోకి వచ్చారు. బత్షెబ ఊరియా భార్యగా ఉన్నది ఆమె, దావీదు ఆమెతో వ్యభిచారం చేశాడు. చూస్తున్నారా? తామారు, రాహాబు మరియు మనం బత్షెబాను చూచాం. మరియ తల్లి, ఆమె కూడా ఈ ప్రధాన నిందను అనుభవించింది. వారు యేసు యొక్క వంశావళిలో కనిపిస్తారు. ఎంతగా తగ్గించుకున్నాడు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువారు దీనుడిగా ఈ లోకమునకు వచ్చారు. ఆయన సిలువ మీద వేలాడినప్పుడు కుడి ఎడమల దొంగల నడుమ, బందిపోటు దొంగల నడుమ వేలాడాడు. ఆయన ముఖము మీద ఉమ్మి వేశారు, ముసుగు వేసి గుద్ది అపహాస్యం చేశారు. ఆయనని రోడ్ల మీద ఈడ్చుకెళ్ళారు. ఆలోచించండి, ఎంత హ్యూమిలియేషన్ యేసుక్రీస్తు ప్రభు అనుభవించాడు. హెబ్రీ పత్రికలో 12వ అధ్యాయంలో అంటాడు, ఆయన అవమానమును భరించి నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు ఇదంతా చేస్తున్నాడు. ఆయన అవమానమును నిర్లక్ష్య పెట్టాడు. తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు. ఆయన జన్మలేనివాడు, స్త్రీ యందు పుట్టాడు. గలతీ పత్రిక 4:4 అధ్యాయం ఇది చెప్తాను. పరలోక రాజ్యమే ఆయనది, సృష్టి అంతా ఆయనదే. 1000 కొండల మీద పశువులు ఆయనవి, వెండి బంగారము ఆయనదే. ఆయన తన శిష్యులతో మాట్లాడుతున్నాడు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, నక్కలకు బొరియలున్నవి, మనిషి కుమారుడు తలదాచుకున్నట్టుకు చోటు లేదు. ప్రతి రాత్రి ఒలీవ కొండకు వెళ్ళేవాడు. అంతట వారందరూ వారింటికి వెళ్ళిరి, ఆయన ఒలీవల కొండకు వెళ్ళెను అని వాక్యం సాక్ష్యమిస్తాను.
There was no house for Jesus Christ. ఎంత దీనత్వాన్ని! మనము ధనవంతులము కావాలనని ఆయన దరిద్రుడాయను. ఆయన నిరుపేద అయిపోయాడు. అంత ఘనమైనటువంటి దేవుడు, అంత ఘనమైనటువంటి దేవుడు ఆయన సామాన్యమయ్యాడు. ఆయన తల్లి గర్భాన్ని అద్దెకు తీసుకున్నాడు. బారోడు మళ్ళీ తిరిగి ఇచ్చేసాడు. అండ్ the borrowed tomb, ఆయన సమాధికి కూడా ఆయన సొంత సమాధి కాదు, ధనవంతుని సమాధిలో ఉంచబడ్డాడు. తిరిగి లేచి అది అతనికి ఇచ్చేశాడు. It's a borrowed tomb. అద్దె సమాధి, అద్దె గర్భం, అద్దె ఇల్లు కూడా లేదండి ఆయనకి. ఆయన తిరుగులాడుతూ సామాన్యునిగా ఉన్నాడు. ఆయన టైటిల్ ఏంటో తెలుసా? లోకం ఆయనకిచ్చిన టైటిల్. ఆయన అసలు ఎవరు? మహోన్నతుడు, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడు. ఆయనకి భూమి మీద ఇచ్చిన టైటిల్ ఏంటో తెలుసా? పాపుల స్నేహితుడు. ఆయనకి ఏం టైటిల్ ఇచ్చారో తెలుసా? వదరుబోతు. వదరుబోతు, పాపుల స్నేహితుడు. ఏం టైటిల్స్ అండి ఇవి? ఎంత తగ్గించుకున్నాడు. క్రైస్తవులు ఏం నేర్చుకుంటున్నాం? నాకు తెలిసి నా పేరు పైన వేయకపోతే, నా ఫోటో ముందు వేయకపోతే, నన్ను ప్రముఖునిగా గుర్తించకపోతే కూటాలకు రాననే సేవకులు చూశాను నేను. ఇప్పుడే కాదు, నేను 30 ఏళ్లగా చూస్తూనే ఉన్నాను అట్లాంటి వారు. తమను తాము ప్రగల్భముతో ఘనపరుచుకుంటున్న సేవకులు చూశాను. యేసు అట్లా లేడే, యేసు అట్లా లేడు. ఆయన తన శిష్యులతో ఆఖరి రాత్రి భోజనం చేసి ప్రపంచానికి సందేశం ఇచ్చాడు. ఏ భేదం పెట్టుకోవద్దు, అందరు కలిసి ఉండాలి, అందరూ సమానంగా ఉండాలి, అందరూ ఒకరినొకరు గౌరవించుకోవాలి, ఒకరినొకరు హెచ్చించుకోవాలి, తమను తాము తగ్గించుకోవాలి. యేసు నిజమైన రక్షకుడు, యేసు నిజమైన మాదిరి, గ్రేట్ మోడల్ జీసస్ క్రైస్ట్. ఆయన జీవితాన్ని మచ్చ వేసి మాట్లాడగలిగేవాడు ఇప్పటికి పుట్టలేదు. యేసునందు పాపమున్నదని స్థాపించగలిగిన వాడు ఇప్పటికీ లేడు చరిత్రలో. కారణం ఏమిటి అని అనగా ఆయన సత్యమైనటువంటి దేవుడు.
True human being and true God. ఈ సత్యాన్ని గ్రహించమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. యేసు అంగీకరించబడకపోవటానికి కారణం ఏమిటంటే ఆయన దీనత్వమే. ప్రపంచంలో అనేక మంది ఆయనను తిరస్కరించడానికి కారణం ఏంటంటే ఆయన నరావతారి కావటమే. నరావతారి కాకుండా ఆయన మానవులకు రక్షణ ఇవ్వలేడు, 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 ఇవ్వలేడు. అందుకు ఆయన నరావతారయ్యాడు. ఎందుకు ఇవ్వలేడు అనగా ఆయన యొక్క వ్యక్తిగత గుణలక్షణాలు, his character and his nature, ఆయన యొక్క స్వభావము, ఆయన యొక్క వ్యక్తిత్వము ఆయనను బంధించాయి. అందుకే ఆయన నరుడు కాక తప్పలేదు. ఇట్టి దేవుడు నీ రక్షకుడు, నిన్ను ప్రేమిస్తున్నవాడు, నిన్ను తన రాజ్యమునకు ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఇన్విటేషన్ ఇస్తున్నాడు రమ్మని. నువ్వు యాక్సెప్ట్ చేస్తావో రిజెక్ట్ చేస్తావో it's up to you. అది నీకు చెందింది. The consequence of your acceptance or rejection, you have to face it. If you accept the invitation of Jesus Christ, you will be saved and you will be rewarded with eternal life. If you reject the invitation of Jesus Christ, you will be in the hellfire forever after the judgment. ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న మనవి. తెలుగు బైబిల్ కలిగి ఉన్నారు, తెలుగు బైబిల్ చదువుతున్నారు. అది ఏమిటో తెలియాలంటే వ్యాఖ్యానం తెలుసుకోవటం అవసరం. కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథం వీడియో యాప్ అనేటువంటి బైబిల్ గ్రంథపు వ్యాఖ్యానం, తెలుగు వ్యాఖ్యానం, 1500 గంటల వ్యాఖ్యానం, 23 సంవత్సరాలు సిద్ధపరిచిన వ్యాఖ్యానం, మెయింటెనెన్స్ ఛార్జ్ మీరు చెల్లించి ఉచితంగా దీన్ని పొందొచ్చని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించుము, వాక్యము చేత మమ్మల్ని దీవించుము, తదుపరి వాక్యముల కొరకు మమ్మల్ని సిద్ధపరచుము, పాపినైనా నన్ను క్షమించుము. యేసునామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమెన్.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక.